హలో ఫ్రెండ్స్, కూర చూడండి, బీరకాయతో కూర చేసుకుంటున్నాము. ఎప్పుడు పప్పే కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేస్తే బాగుంటుంది కదండి. ఎర్రగడ్డలు, టమోటాలు, బీరకాయ సన్నగా తరుక్కోవాలి. కొద్దిగా మనము నువ్వులు వేయించుకోవాలి, వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే వేరుశనగపప్పు, ఎండుమిర్చిని కూడా వేయించుకోవాలి. తర్వాత అదే బాండలో కొద్దిగా నూనె వేసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరింపాకు, ఆవాలు ఎగిరిపడకుండా ఉండేదానికోసం కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను నేను. తర్వాత చూడండి, ఆనియన్స్ వేసుకున్నాను. తొందరగా వేగేదానికోసము కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ వేయడం వల్ల కొద్దిగా తొందరగా ఏగుతాయి అన్నమాట ఎర్రగడ్డలు. చూడండి వేగినాయి కదా, ఒక రెండు నిమిషాలు వేగనించాలా. ఒకరు మూత పెట్టినామనుకో తర్వాత టమోటాలు కొద్దిగా, అంటే ఒక నాలుగు ఐదు తెల్లబాయలు వేసుకున్నాను. ఇప్పుడు కూడా రెండు మూడు నిమిషాలు మరగనించాలి. తర్వాత బీరకాయ వేసుకున్నాను, సన్నగా తరిగినాను కదండి, దాన్ని వేసుకున్నాను. ఇంకా దాంట్లో దాంట్లో చూడండి మసాలా వేస్తున్నాను. అంటే ఒక రవ్వ ధనియాల పొడి, ఒక రవ్వ మిరప్పొడి వేసుకుంటున్నాను. మనకు కారంగా కావాలంటే కానీ ఇంకా వేసుకోవచ్చు, కానీ మనము లాస్ట్ శనగకాయ పప్పుల పొడి వేస్తాం కాబట్టి సరిపోతుంది. చూడండి అన్నీ కలుపుకున్నాము. ఇలానే ఒక రెండు నిమిషాలు మగ్గనించాలి. చూడండి బాగా తెల్లుతుంది కదా. లాస్ట్లో చూడండి గరం మసాలా, ధనియాల పొడి వేయించుకున్నటివి, తర్వాత నువ్వులు, నువ్వుల పొడి, శనగకాయ పప్పులు, మిరపకాయలు వేయించుకున్నాం కదండి, ఆ పొడి వేసుకున్నాను. చూడండి బాగా తెల్లుతుంది కదా. లాస్ట్లో దించే ముందుగా ఒకరు కొత్తిమీర వేసుకున్నాను. తర్వాత ఇంగువ, ఇంగువ నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే ఇంగువ వేసుకుంటాను, రుచి ఇంకొకరు బాగుంటుంది కాబట్టి ఇంగువ వేస్తాను. అన్నీ వేసుకున్నాక ఇంక రెండు నిమిషాలు ఆపేసుకున్నాను. చూడండి వేడి వేడి కూర రెడీ. ఇది అన్నంలోకే కాదు, చపాతీలో.